Bigg Boss Telugu season 9 wild card entries కి రంగం సిద్ధమైంది. బిగ్ బాస్ లోకి మిడ్ వీక్ ఎంట్రీ ఇస్తున్న వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వీళ్ళే. ముగ్గురు ఇన్, ఇద్దరు అవుట్. పెద్ద ప్లానింగే. సాధారణంగా బిగ్ బాస్ హౌస్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటే ఓ రేంజ్ కిక్ అంతే. వాళ్ళు ఎన్నాళ్ళుంటారు, ఎలా ఆడతారు అన్నది పక్కన పెడితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లో గేమ్ కి గేర్ మార్చినట్టే, కాస్త స్పీడ్ అందుకుంటుంది. ఒక్కో సీజన్ లో అయితే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలతోనే ఆట నిలబడింది. గత సీజన్ కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో వెళ్లిన పాత కంటెస్టెంట్సే ఆటని నిలబెట్టారు. ఈ సీజన్ కి వచ్చేసరికి చాలానే ట్విస్ట్లున్నాయి. బిగ్ బాస్ సీజన్ 9 ని రసవత్తరంగా మార్చడానికి మార్పులు, చేర్పులు, రిపేర్లు తెగ జరుగుతున్నాయి. అగ్ని పరీక్ష పేరుతో ఆరుగురు సామాన్యుల హౌస్ లోకి పంపి రొటీన్ కి భిన్నం అనిపించారు. కానీ వాళ్ళు హౌస్ లోకి వెళ్ళిన తర్వాత తుస్సుమనిపించారు. మా సపోర్ట్ సామాన్యులకే అని అన్న ఆడియన్స్ వారం తిరిగేసరికి ఇది ఏడ దొరికిన సంతరా బిగ్ బాసు, ఎత్తి బయట దొబ్బండి అనేంతగా చిరాకు దొబ్బిస్తున్నారు కామనర్స్. అయితే ఈ చిరాకు నుంచి ఈ వారంలో కాస్త ఉపశమనం ఉండబోతుంది. ప్రియా శెట్టి, దమ్ము శ్రీజలు నామినేషన్ లోకి రావడంతో అబ్బా సాయిరాం వీళ్ళిద్దరిని ఒకేసారి డబుల్ ఎలిమినేషన్ చేసి పారేస్తే బిగ్ బాస్ సీజన్ 9 కి పట్టిన దరిద్రం పోయేది అన్నంతగా ఆగ్రహంతో ఉన్నారు బిగ్ బాస్ లవర్స్. అయితే హౌస్ కి కెప్టెన్ గా ఉన్న డమాల్ పవన్ తనకి లభించిన కెప్టెన్సీ పవర్ తో శ్రీజ దమ్ముని నామినేషన్స్ నుంచి తప్పించి వారి ఆగ్రహాన్ని రెట్టింపు చేశాడు. ఇలాంటి తరుణంలో బిగ్ బాస్ షోకి వస్తున్న ఆడియన్స్ రెస్పాన్స్ ని గమనించిన నిర్వాహకులు ఓ కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. అదే Bigg Boss week wild card ఎంట్రీలు. ఇది కూడా ఈ వారంలోనే, ఈ బుధవారమే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు హౌస్ లోకి ప్రవేశించబోతున్నారంట. మరి ఆ హౌస్ లోకి వచ్చే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎలా ఉంటాయి, ఎవరు వెళ్తున్నారు, ఎవరు ఆడుతున్నారో తెలుసుకోవాలి అంటే please subscribe Film Cube Telugu YouTube channel.